ఒకరోజు సడన్గా చూసేసరికి అమ్మ ఏడుస్తూ కనిపించింది. ఏమైందా అని వెళ్ళి అడిగితే ఉల్లిపాయలు కోస్తున్నానురా అని షాక్ ఇచ్చింది. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, అసలు ఉల్లిపాయలు కోయడం వల్ల ఎందుకు ఏడుపు వస్తుందమ్మా అని అడిగాను అమ్మని. నీకు తెలీదా? అయితే ఈ కథ నీకు చెప్పాల్సిందే అని చెప్పి కథ మొదలుపెట్టింది. అనగనగా ఒక ఊరిలో ఉల్లిపాయ, టమాటా, బంగాళదుంప, ఐస్ క్రీము ఈ నలుగురు స్నేహితులుగా ఉండేవారు. ఒకరోజు ఆడుకోవడానికి బయటకు వెళ్తారు. అప్పుడు చాలా ఎండ కాయడం వలన ఐస్ క్రీమ్ ఆ ఎండకి కరిగిపోతుంది. దాంతో టమాటా, బంగాళదుంప, ఉల్లిపాయ బోరున ఏడుస్తాయి. కాసేపటి తర్వాత ఆ బాధని ఓర్చుకుని ఇంకా తిరిగి ఇంటికి వెళ్ళిపోదామని అనుకుంటాయి. అలా వెళుతూ ఉండగా రోడ్డు మీద ఒక పెద్ద కారు స్పీడ్గా రావడం వలన రోడ్డు దాటుతూ ఉన్న టమాటా చూసుకోకుండా కారు కింద పడి చితికిపోతుంది. దానితో అయ్యో ఇంకో స్నేహితుడిని కూడా పోగొట్టుకున్నామే అని చెప్పి ఉల్లిపాయ, బంగాళదుంప బోరున ఏడుస్తూ ఉంటాయి. తరువాత టమాటా, బంగాళదుంప ఇంటికి బయలుదేరుతాయి. దారిలో వెళ్తుండగా ఒక అబ్బాయి చూసుకోకుండా బంగాళదుంపని తొక్కేస్తాడు. దాంతో ఉల్లిపాయ బోరున ఏడుస్తూ నేను నా స్నేహితులందరినీ కోల్పోయానే అని అనుకుంటూ ఇంటికి పరుగు తీస్తుంది. ఇంటికి వెళ్ళి బోరున ఒక్కతే ఏడుస్తూ ఉండగా ఇంటి పక్కన గుడి గంటలు వినిపిస్తాయి. అప్పుడు ఉల్లిపాయ ఏడుస్తూ గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి శివుడికి జరిగిన విషయమంతా చెప్తుంది. దాంతో శివుడు ఉల్లిపాయ బాధ చూడలేక శివుడు ప్రత్యక్షం అవుతారు. అప్పుడు ఉల్లిపాయ ఇలా అంటుంది, నా స్నేహితులు చనిపోతే ఏడవడానికి నేనున్నాను, ఒకవేళ నాకేమైనా అయితే నా కోసం ఎవరు ఏడుస్తారు అని అడిగింది. దానికి శివుడు, నేను నీకు వరం ఇస్తున్నాను, నీకు ఎవరైతే హాని కలిగించాలని అనుకుంటారో వారే నీ కోసం ఏడుస్తారు అని వరం ఇచ్చాడు. అప్పటి నుండి ఉల్లిపాయ తను ఏడవడం మానేసి మనల్ని ఏడిపించడం మొదలుపెట్టింది అంటూ అమ్మ కథ ముగించింది. ఈ కథ మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు విన్నారా? అయితే కామెంట్ చేయండి. ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Subscribe చేసుకోండి. ఇంకో మంచి స్టోరీతో మళ్ళీ కలుద్దాం.